తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు ముఖ్యంగా మార్కెట్ సరళిని ఒకసారి మనం గమనించినట్లయితే స్మాల్ క్యాప్ కావచ్చు, లేకుంటే మిడ్ క్యాప్ కావచ్చు, చాలా ఎక్కువగా కరెక్షన్ తీసుకొని తిరిగి కొంతవరకు రికవర్ అయ్యాయి. అలాగే నిఫ్టీ చూసినట్లయితే మనకు పాజిటివ్గా ఓపెన్ అయ్యి almost negative one hundred and plus పాయింట్స్కి వెళ్ళేసి తిరిగి రికవర్ అయ్యి కొంతవరకు స్టేబుల్గా అయితే క్లోజ్ అయింది. ఒక విధంగా బయింగ్ అనేది లైట్గా వస్తుంది, సపోర్ట్ అనేది తీసుకుంటుంది, కొంతవరకు వాల్యూమ్ అనేది వస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో చాలా వరకు ఏదైతే ఈ మార్కెట్ కరెక్షన్లో మనం ఏదైతే టెక్నికల్ పాయింట్స్ లాస్ట్ వీడియోస్లో కూడా మాట్లాడుకున్నామో, సెల్లింగ్ ప్రెజర్ కావచ్చు, లేకుంటే ఏదైతే మార్కెట్లో స్టాప్ లాస్ ఆర్డర్లు ప్లేస్ చేసి ఉంటారో, లేకుంటే ఎంటీఎఫ్ మీద బై చేసి ఉంటారో, ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రెజర్ వలన చాలా ఎక్కువ కరెక్షన్ అయితే లాస్ట్ వీక్లో తీసుకుంది. సో ఈ వీక్లో మేబీ పెద్దగా కరెక్షన్ తీసుకోకపోవచ్చు. ఇన్ కేస్ కరెక్షన్ తీసుకున్నా కూడా twenty one thousand eight hundred and ఈ లెవెల్లో కొంతవరకు మేజర్గా సపోర్ట్ అనేది దొరికేదానికైతే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఏవైతే మంచి స్టాక్స్ ఉన్నాయో, ఏవైతే క్వాలిటీ స్టాక్స్ ఉన్నాయో వాటి మీదనే మేజర్ కాన్సన్ట్రేషన్ అయితే చేయాలి. క్వాలిటీ స్టాక్స్ ఖచ్చితంగా మంచి రిటర్న్ ఇచ్చేదానికి అయితే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ ఇయర్లో పెద్దగా గ్రోత్ కూడా ఉండేదానికైతే అవకాశాలు కనిపించడం లేదు. సో ఈ ఇయర్లో గ్రోత్ ఉండకపోయినప్పటికీ క్వాలిటీ స్టాక్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వాలిటీ స్టాక్స్లో మంచి రిటర్న్ అయితే వచ్చేదానికైతే అవకాశాలు ఉంటుంది. అలాగే ఏవైతే క్వాలిటీ లేనటువంటి స్టాక్స్ జస్ట్ బబుల్ లాగా ఏవైతే బూస్టప్ అయి ఉంటాయో, ఏవైతే ప్రైస్ వచ్చేసి ఇంక్రీజ్ అయి ఉంటాయో అలాంటి స్టాక్స్ అన్నీ కూడా ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా డౌన్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్స్ అనేటివి కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని కొన్ని స్టాక్స్లో ముఖ్యంగా మనం వచ్చేసి ఎవరైతే హోల్డర్స్ ఉంటారో, స్టాక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో, ప్రమోటర్స్ కావచ్చు, లేకుంటే ఎఫ్ఐఎస్ కావచ్చు, ఇలాంటి సెల్లింగ్ ప్రెజర్ అనేది ఏ స్టాక్స్లో అయితే వస్తుంటాయో, అలాగే ఆ స్టాక్స్లో క్వాలిటీ అనేది లేకుండా ఉంటుందో, పర్ఫార్మెన్స్ అనేది చాలా పూర్గా ఉంటుందో అలాంటి స్టాక్స్ని ఖచ్చితంగా మనం వదులుకోవాలి. ఇది ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. సో అలాంటి స్టాక్స్ని ఐడెంటిఫై చేసుకొని ఖచ్చితంగా మీరు వదులుకోవాలి. అలాగే మేజర్గా కొన్ని స్టాక్స్ గురించి కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ కంటిన్యూస్గా మనం చూసినట్లయితే లోయర్కి వెళ్ళిన తర్వాత తిరిగి మనకు బయింగ్ అనేది రావడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మనకు ఎఫ్ఐఎస్ నుంచి సెల్లింగ్ వచ్చినప్పటికీ ఈవెన్ మార్కెట్లో వచ్చేసి చాలామంది అయితే కొంతవరకు పాజిటివ్గా గవర్నమెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కొంతవరకు ట్యాక్స్ వచ్చేసి తగ్గించాలి, ఈ స్టాక్ మార్కెట్ మీద ఏవైతే ట్యాక్స్ ట్యాక్సెస్ ఉన్నాయో సో వీటిని కొంతవరకు డౌన్ చేసినట్లయితే మార్కెట్ రికవర్ అవుతుందని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ మార్కెట్లో ట్యాక్సెస్ను డౌన్ చేసినప్పటికి కూడా మార్కెట్ రికవర్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు, ఓవర్గా జంప్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపించడం లేదు. కొంతవరకు రికవర్ అయితే తీసుకుంటుంది, ఓవర్గా అయితే కాదు. ఎందుకంటే ఒకటి మనకు యుఎస్లో ఉన్నటువంటి అనిశ్చితి, వాళ్ళు వచ్చేసి ఏ టైంలో మనకు మన నెత్తిన ఎలాంటి బాంబు వేస్తారు, ఎలాంటి టారిఫ్లు వచ్చేసి మన దగ్గర వేస్తారు, లేకుంటే వరల్డ్ మీద వేరే కంట్రీస్ మీద ఎలాంటి టారిఫ్లు వేస్తారు అనేది ఎప్పుడు ఏ టైంలో ఏ రోజు ఆ విధంగా జరుగుతుంది అన్నది కూడా మనం చెప్పలేము. సో అది మేజర్ ఇంపాక్ట్ అనమాట మనకు కంట్రీ మీద మేజర్ ఇంపాక్ట్. సో కొంతవరకు మనం వెయిట్ చేయాలి. సో దానివల్ల వచ్చేసి పెద్దగా ఇంపాక్ట్ అయ్యేటువంటి అయితే లేదు. అయితే ఏదైతే ఇలాంటి రూమర్స్ అనేటివి ఉంటాయి, ఈ రూమర్స్ ఉన్నప్పుడు మార్కెట్ అనేది ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో కరెక్షన్ అనేది తీసుకుంటుంది. అలాగే పాజిటివ్గా వెళ్ళడానికి ఖచ్చితంగా కొంతవరకు భయం అనేది ఉంటుంది అనమాట. ఇన్ కేస్ కొంచెం కొంచెం పాజిటివ్గా వచ్చేసి వాల్యూమ్ వచ్చినప్పుడు కూడా అక్కడ సెల్లింగ్ ప్రెజర్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు కూడా మనం చూసాం.
One hundred and twenty one hundred thirty points Nifty plus వెళ్ళినప్పుడు ఎక్కువగా సెల్లింగ్ అనేది మనకు కనిపించింది. వెంటనే మళ్ళీ కరెక్షన్ అనేది తీసుకుంది కంటిన్యూస్గా. సో ఈ విధంగా సెల్లింగ్ ప్రెజర్ అనేది వస్తుంది. ఎప్పుడైతే రూమర్స్ అనేవి ఉంటాయో మార్కెట్లో వెంటనే మనకు ఈ విధమైనటువంటి సెల్లింగ్ ప్రెజర్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కొంచెం వెయిట్ చేయాలి. మంచి స్టాక్ని తీసుకొని కొంతవరకు హోల్డ్ చేసుకొని ఉన్నట్లయితే చాలా మంచిది. అలాగే ఈరోజు మనం వచ్చేసి ఏంజిల్లో చూసాం. ఏంజిల్ స్టాక్లో చాలా వరకు కరెక్షన్ అయితే చూసాం. సో మేజర్గా వచ్చేసి వాళ్ళ డేటా లీకేజ్ పాయింట్ ఒకటి, ఆ తర్వాత వచ్చేసి కంపెనీ వాళ్ళు కూడా కొంతవరకు క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. సో ఏదైతే డేటా లీకేజ్ అయిందో దానివల్ల వచ్చేసి ఎలాంటి ఇంపాక్ట్ లేదని చెప్పేసి కూడా ఇచ్చారు. సో అయినప్పటికీ కూడా స్టాక్ ప్రైస్లో కరెక్షన్ అయితే తీసుకుంది. ప్లస్ ఏదైతే ఇలాంటి రూమర్స్ వస్తాయో అలాంటప్పుడు ఏ కంపెనీ మీదైనా కావచ్చు మంచి మంచి స్టాక్స్ కూడా ఎక్కువ కరెక్షన్ అయ్యేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. తిరిగి ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో తిరిగి రికవర్ అయ్యేదానికి కూడా స్కోప్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఓలా ఎలక్ట్రిక్, సో వీళ్ళ నుంచి కూడా మనకు వచ్చేసి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. సో వీళ్ళు వచ్చేసి ఒక థౌజండ్ ఎంప్లాయీస్ని కట్ చేస్తున్నారు, ప్లస్ అలాగే వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనేది బిల్డ్ చేస్తారు, ఇవన్నీ కూడా మాటలు చెప్తున్నారు. సో ఇదంతా కూడా కాని పని. ఈ స్టాక్ ఆల్మోస్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ మనకు థర్టీ నైన్ పర్సెంట్ చూపించినప్పటికీ టాప్లో చూసినట్లయితే హైయెస్ట్ వాల్యూ ఆల్మోస్ట్ వచ్చేసి వన్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఈరోజు సెవెంటీ పర్సెంట్ పైన ఈ స్టాక్ అయితే డ్రాప్ అయిపోయింది. సో దీంట్లో మేజర్ వచ్చేసి క్వాలిటీ ఇష్యూస్ కావచ్చు, కస్టమర్స్ నుంచి కంప్లైంట్స్ కావచ్చు, రెగ్యులర్గా మనం చూస్తుంటాం. సో చాలా వరకు వచ్చేసి బైక్స్ వాటిని సర్వీస్ చేయించలేక కాల్ చేసేటువంటి సందర్భాలు కూడా చాలా వరకు ఉన్నాయి. సో ఈ స్టాక్స్ను కొంతవరకు అవాయిడ్ చేసుకోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. మేబీ షార్ట్ టర్మ్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్గా స్టాక్ మార్కెట్ వచ్చేసి రికవర్ అయినప్పుడు ఈ స్టాక్స్ కూడా పెరగచ్చు. అయితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయడానికి మంచి స్టాక్స్ అయితే కావు. వీటి యొక్క పోర్ట్ఫోలియో కావచ్చు, సేల్స్ కావచ్చు, వీళ్ళ యొక్క రెవెన్యూ కావచ్చు, వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కావచ్చు, మొత్తం అంతా కూడా చాలా పూర్గా ఉంది. ఇలాంటి స్టాక్స్ని మనం ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లాజికల్గా మార్కెట్లో మాట్లాడినట్లయితే లాస్ట్ సిక్స్ మంత్స్గా ఎఫ్ఐఎస్ నుంచి భారీ సెల్లింగ్ అయితే మనం చూసాం. ఈవెన్ ఏదైతే మనకు వచ్చేసి two thousand twenty four next last క్వార్టర్లో కావచ్చు, లేకుంటే ట్వంటీ ఫైవ్ వచ్చేసి ఈ లాస్ట్ టూ మంత్స్లో కావచ్చు, ఈ లాస్ట్ టూ మంత్స్లోనే భారీగా సెల్లింగ్ అవుతుంది. అయితే వీళ్ళు స్టార్ట్ చేసింది ఎగ్జాక్ట్గా మనకు వచ్చేసి జూన్ జూలై ఈ టైం నుంచి స్లోగా స్లోగా స్టార్ట్ చేశారు, సెల్లింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మేజర్గా ఎక్కడైనా కూడా చూసినట్లయితే ఈ యుఎస్ నుంచి వచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ యుఎస్ నుంచి వచ్చేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి వాళ్ళు ఒక ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకుంటారు. మార్కెట్ వచ్చేసి భారీగా పతనమైనప్పుడు వచ్చి ఇన్వెస్ట్ చేయడము, వాళ్ళకి వచ్చేసి డాలర్ వాల్యూ వచ్చేసి ఒక విధంగా పాజిటివ్ కావడము, ప్లస్ ఇక్కడ మనకు గ్రోత్ అనేది స్టాక్స్లో మంచి గ్రోత్ అనేది తీసుకున్నప్పుడు తిరిగి వాళ్ళు రిటర్న్ చేసుకుని, సో రిటర్న్ చేసుకున్నప్పుడు వచ్చేసి హెవీగా సెల్లింగ్ అనేది ఉంటుందన్నమాట. హెవీగా ఇండియన్ రూపీ సెల్లింగ్ అనేది ఉంటుంది. సో ఆ డిమాండ్ ఏదైతే ఉంటుందో ఆ డిమాండ్కి తగినటువంటి సప్లై కూడా ఉండదు కాబట్టి సో డాలర్ వాల్యూ కూడా చాలా హెవీగా పెరుగుదల అనేది మనం చూస్తాం. డాలర్ వాల్యూ కూడా చాలా స్ట్రాంగ్గా పెరిగేదాన్ని కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ లాస్ట్ ఏదైతే ఒక సిక్స్ మంత్స్లో మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ మనకు three and half to four rupees అయితే డాలర్ వాల్యూ అయితే పెరిగింది. సో దీంతో వీళ్ళకి వచ్చేసి చాలా పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక ఎయిటీ సిక్స్ రూపీస్కు ఎయిటీ ఎయిటీ ఫోర్ రూపీస్కో ఈ లెవెల్లో డాలర్ని సేల్ చేసుకుని వెళ్ళినట్లయితే ఇప్పుడు అదే డాలర్ను కన్వర్ట్ చేసుకున్నప్పుడు వీళ్ళకి వచ్చేటువంటి అమౌంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ స్టాక్ మార్కెట్ కూడా కరెక్షన్ తీసుకుంది కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి స్టాక్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. Thirty percent forty percent correction తీసుకునేటువంటి మంచి మంచి స్టాక్స్ ఉన్నాయి కాబట్టి వాటిలో ఇన్ కేస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచిగా ఇక్కడ వచ్చేసి క్వాంటిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. ప్లస్ వాళ్ళ యొక్క డాలర్ యొక్క కన్వర్షన్ వాల్యూ అనేది చాలా హెవీగా ఉంది కాబట్టి, హెవీగా పెరిగింది కాబట్టి వాళ్ళకు చాలా పాజిటివ్ ఉంది. సో ఖచ్చితంగా వచ్చేసి ఎఫ్ఐఎస్ నుంచి రిటర్న్ వచ్చేదానికి స్కోప్స్ అయితే కనిపిస్తున్నాయి. కరెంట్ అయితే వీళ్ళు వచ్చేసి జపాన్ మార్కెట్లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ మీరు కావాలంటే చూడండి, జపాన్ మార్కెట్ కొంతవరకు స్టేబుల్ కావచ్చు, చాలా పాజిటివ్గా ఉంది. వరల్డ్లోనే మంచి పర్ఫార్మెన్స్ అనేది కరెంట్ చూపిస్తుంది. అయితే ఇక్కడ నుంచి తీసినటువంటి అంత అమౌంట్ మొత్తం అంతా కూడా జపాన్ మార్కెట్కి వెళ్ళడం లేదు. వీళ్ళు వచ్చేసి క్రిప్టో కరెన్సీస్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఇలాంటివి కూడా వీళ్ళు బై చేస్తున్నారు. అందువల్లనే మనం వచ్చేసి యూఎస్ మార్కెట్లో కానీ లేకుంటే బిట్ కాయిన్ ట్రేడింగ్స్లో కూడా మనం చూసినట్లయితే ఎక్కువగా మనకు వచ్చేసి అక్కడ కూడా లబ్ధి పొందుతున్నారు. సో తిరిగి ఖచ్చితంగా వచ్చేసి వాల్యుయేషన్ అనేది ఒక లెవెల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చేదానికి అయితే అవకాశాలు ఉన్నాయి. అలాగే మన పీఈ చూసినా కూడా ఒక విధంగా రీజనబుల్గా ఉంది. ఇప్పుడు కరెంట్ వచ్చేసి ట్వంటీలో ఉంది. సో రీజనబుల్గా ఉందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఫర్దర్ వచ్చేసి మార్కెట్లో మంచి గ్రోత్ ఉండేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి కూడా మనం డిప్స్లో మంచి వాల్యూ స్టాక్స్ని అయితే డిప్స్లో తీసుకున్నట్లయితే మంచిగా ఉండేదానికి అయితే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనం గమనించినట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ వైజ్ పిఎంఐ డేటా కూడా అవైలబుల్గా ఉంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ వైజ్ చూసినట్లయితే కొంతవరకు డ్రాప్ అయినప్పటికీ కూడా ఓవరాల్గా మనకు ఇండియన్ మార్కెట్ కావచ్చు, ఇండియన్ వచ్చేసి ఎక్స్పోర్ట్స్ కావచ్చు, స్టేబుల్గానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ ఇంకా మనం వచ్చేసి చాలా స్టాక్స్ని మనం గమనించినట్లయితే ఏవైతే వచ్చేసి వాల్యూ లేనటువంటి స్టాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూస్గా కరెక్షన్ తీసుకుంటున్నాయి. చాలా వరకు సెక్టార్స్లో కూడా కొంతవరకు కరెక్షన్ ఉంటుంది. సో ఏవైతే స్ట్రాంగ్గా ఉన్నాయో అవన్నీ కూడా ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా మూవ్ అయ్యేదానికి, పాజిటివ్గా వెళ్ళేదానికి కూడా ఎక్కువ స్కోప్స్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కరెంటు ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఇండియా వచ్చేసి గవర్నమెంట్ ముందుకు వచ్చేసి ఏదైనా ట్యాక్సెస్ను డౌన్ చేసినప్పటికి కూడా ఇక్కడ అవుట్ సైడ్ ఉన్నటువంటి ఏవైతే న్యూస్ అనేది ఉందో, ఇప్పుడు వచ్చేసి మనకి యూఎస్ నుంచి వచ్చేటువంటి ఏవైతే డిపెండెన్సీ న్యూస్ ఉందో ఈ న్యూస్ అంతా కూడా మార్కెట్లో నెగిటివ్లోకే వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో కరెంటు మనం గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి పాజిటివ్ కూడా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఎప్పుడైతే మార్కెట్ వచ్చేసి కొంచెం స్టేబుల్ తీసుకుంటుందో, అలాగే ఈ రూమర్స్ అన్నీ కూడా కొంత కొద్ది రోజుల తర్వాత ఖచ్చితంగా ఇవి ఈ రూమర్స్కి ఎండ్ మార్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ట్రంప్ నుంచి వచ్చేటువంటి న్యూస్ కావచ్చు, ప్రతిరోజు న్యూస్ అనేటివి క్రియేట్ చేయలేరు. సో కొద్ది రోజుల వరకు ఉంటుంది ఇలాంటి హంగామా. సో ఆ తర్వాత ఖచ్చితంగా వచ్చేసి మార్కెట్ కొంత స్టేబుల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే కొంత పాజిటివ్ వచ్చినా కూడా మార్కెట్లో మంచి ఇంపాక్ట్ అయితే ఉంటుంది, మంచి పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉండేదానికి అవకాశం ఉంటుంది. అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మంచి స్టాక్స్ని ఐడెంటిఫై చేసుకుని వాటిల్లో కొంతవరకు డిప్స్లో బై చేస్తూనే డిప్స్లో బై చేస్తూ వెళ్ళడమే మనం చేయాల్సినటువంటి మంచి పని. అలాగే చాలా వరకు స్టాక్స్, మంచి మంచి స్టాక్స్, Reliance కావచ్చు, Asian Paints కావచ్చు, బజాజ్ ఆటో కావచ్చు, ఇవన్నీ కూడా ఫిఫ్టీ టూ వీక్ లోయెస్ట్కు టచ్ అవుతున్నాయి. సో ఈరోజు కూడా చాలా స్టాక్స్ అయితే లోయెస్ట్ వాల్యూకు టచ్ అయ్యి తిరిగి మార్కెట్లో కొంతవరకు రికవరీ తీసుకుని స్టేబుల్గా మార్కెట్ అయితే క్లోజ్ కావడం జరిగింది. సో కొన్ని స్టాక్స్ చూడండి, మేజర్గా Asian Paints ఇలాంటి స్టాక్స్ను కొంతవరకు అవాయిడ్ చేయొచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫిఫ్టీ టూ వీక్స్ హై లోయెస్ట్ వాల్యూకు వచ్చిందని చెప్పేసి అనుకోవడం కాదు, వాటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా మనం గమనించాలి. ఏషియన్ పెయింట్స్లో అయితే చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ వచ్చేసి down the line six months నుంచి ఎయిట్ మంత్స్ నుంచి కూడా మనం చూసినట్లయితే కంటిన్యూస్గా డౌన్ ట్రెండ్లోనే స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. సో తిరిగి వచ్చేసి ఎక్కడ మనకు వచ్చేసి అప్ ట్రెండ్లోకి వెళ్తుంది అన్నది మనం ఒకసారి చూసుకోవాలి. ప్లస్ వాళ్ళ రిజల్ట్స్ కూడా మనం చూసుకోవాలి. అలాగే పెయింట్స్ బిజినెస్లో కాంపిటీషన్ కూడా చాలా హెవీగా వస్తుంది ఇప్పుడు. సో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు కూడా వాళ్ళ యొక్క సేల్స్ కూడా గ్రో అవుతున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకొని ఇలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. అలాగే నెట్ ప్రాఫిట్ స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఫైవ్ స్టాక్స్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రాఫిట్ గ్రోత్ మేజర్గా ఇయర్ ఆన్ ఇయర్ ప్రాఫిట్ గ్రోత్ను ఉన్నటువంటి స్టాక్స్ మనం చూసినట్లయితే ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ చూసినట్లయితే మనకు వచ్చేసి క్వార్టర్లీ ప్రాఫిట్ ఆల్మోస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ట్వంటీ సిక్స్ క్రోర్స్గా వీళ్ళు చూపిస్తున్నారు డిసెంబర్ ట్వంటీ ఫోర్ క్వార్టర్లో. అలాగే మనం చూసినట్లయితే భారతీ ఎయిర్టెల్ మేజర్గా సో లాస్ట్ ఫ్యూ మంత్స్లో సిగ్నిఫికెంట్గా కస్టమర్ వచ్చేసి షిఫ్ట్ అవుతున్నారు, జియో నుంచి భారతీ ఎయిర్టెల్కు షిఫ్ట్ అవుతున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి quarterly net profit almost fourteen thousand seven hundred and eighty one క్రోర్స్గా వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు డిసెంబర్ క్వార్టర్లో. అలాగే టాటా కమ్యూనికేషన్స్ గమనించినట్లయితే వీళ్ళ యొక్క quarterly result almost two hundred and thirty six క్రోర్స్గా ఉంది. సో ఇలాంటి స్టాక్స్ని ఖచ్చితంగా మనం గమనించాలి. అలాగే హిందుస్థాన్ పెట్రోలియం చూసినట్లయితే two thousand five hundred and crores వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు ప్రాఫిట్స్. సో ఇవన్నీ కూడా మేజర్గా ఉన్నటువంటి మేజర్ స్టాక్స్. అలాగే ఎన్సిఎల్ ఇండియా లిమిటెడ్ వీళ్ళ యొక్క net profit six hundred and sixty eight క్రోర్స్గా చూపిస్తున్నారు. సో ఇవన్నీ కూడా సిగ్నిఫికెంట్గా వీళ్ళు కంటిన్యూస్గా లాస్ట్ క్వార్టర్స్లో మనం గమనించినట్లయితే లాస్ట్ క్వార్టర్స్లో కావచ్చు, ఇయర్ ఆన్ ఇయర్ కావచ్చు గమనించినట్లయితే సిగ్నిఫికెంట్గా మంచి గ్రోత్ ఇచ్చేటువంటి కంపెనీస్. సో మంచిగా మనం ఐడెంటిఫై చేసుకుని ఇలాంటి వాటిలో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకున్నట్లయితే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్స్ కూడా వచ్చేదానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. So thank you so much for watching this video. డిస్క్రిప్షన్లో వచ్చేటువంటి లింక్ ద్వారా Demat & Trading అకౌంట్ను మీరు ఓపెన్ చేసుకోవచ్చు. Thank you.